ఆనపకాయతో కుర్మా కూర వండేద్దాం. ఆనపకాయ కూర ఆల్మోస్ట్ ఉడికిపోయింది. మా కోసం తగినంత పెరుగు తీసుకుని తగినంత ఉప్పు వేసాను. ఒక సరిపడినంత కారం, కూర కారం కూడా వేసాను. కాశ్మీరీ కారం అండి ఇది, కూర కలర్ కోసం. కొద్దిగా పసుపు వేసి ఈ పెరుగు, ఉప్పు, కారం, పసుపు అన్నీ బాగా కలిసిపోయినట్లు మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా బాగా మిక్స్ చేసిన ఈ పెరుగు మిక్స్ని ఆనపకాయ కూరలో వేసి బాగా కలిపేసుకుందాం. పెరుగు పచ్చివాసన పోయే వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి కూరలోను. ఇదిగోండి, బాగా కలిసిపోయింది. బాగా మిక్స్ చేసుకుంటే ఉప్పు కారం అంతా కూడా ఆనపకాయ ముక్కలకు బాగా పడుతుందండి. అదండి, బాగా మిక్స్ అయింది. ఉప్పు సరి చూసుకుందాము. ఉప్పు సరి చూసుకున్న తర్వాత మూత పెట్టి ఒక నిమిషం ఉడకనిద్దాము. ఈ విధంగా ఉడకనిస్తే పెరుగు, ఉప్పు, కారం, పసుపు అంతా కూడా కూరకు బాగా పడుతుంది. ఇదిగోనండి, ఆనపకాయ కుర్మా కూర రెడీ అయిపోయింది. ఆల్మోస్ట్ అంతా ఉడికిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసి బాగా కలిపేసుకుందాము. శుభ్రం చేసుకున్న కొత్తిమీర తీసుకొని కట్ చేసి కూరలో కలుపుకుంటే హెల్త్ రీత్యా మంచిదండి, టేస్టీగానే ఉంటుంది. మేమైతే కొత్తిమీర కొంచెం ఎక్కువగానే వాడతాము. ఉడికిపోయింది కదా, స్టవ్ కట్టేసుకుందాం. మరి కొంత కొత్తిమీర తరుగు తీసుకొని కూర పైన గార్నిష్ చేసుకుందాము. మూత పెట్టేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఆనపకాయ కుర్మా కూర రెడీ అయిపోయిందండి. ఆనపకాయ రెసిపీ చాలా టేస్టీగానే ఉంటుంది, హెల్దీ కూడాను. నచ్చితే please like, share and subscribe.